రోజు పార్టీ వేర్ స్పెషల్ కలెక్షన్లో ఫస్ట్ ఐటమ్. సో మీ అందరికీ తెలుసు కదా, ఆరిఫా బ్రాండెడ్ ఫుల్ డిమాండ్, మార్కెట్లో ఫుల్ డిమాండ్గా నడుస్తూ ఉంటుంది. సో చూడండి, మంచి దీనికి ట్యాగ్ ఇవ్వలేదా? సరే, ఓకే, పర్వాలేదు. మంచి బ్యూటిఫుల్ బటర్ఫ్లై డిజైన్ అండి. చూడండి, మొత్తం కూడా బ్యూటిఫుల్ బటర్ఫ్లై డిజైన్ ఇదంతా కూడా. సో ఇదైతే ఫుల్ డిమాండ్, మీ అందరికీ తెలుసు. కాకపోతే ప్రైస్, సో నేను ఇస్తున్నాను మీకోసం ఒక సూపర్ ప్రైస్, కేవలం ₹349 మాత్రమే. కేవలం 349 రూపాయలకే, అది కూడా ఆరిఫా బ్రాండెడ్లో ఇస్తున్నాను. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్స్, బ్యూటిఫుల్ ప్రైసెస్ మాత్రం మిస్ అవ్వద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్, ఒకరోజు శారీస్, ఒకరోజు డ్రెస్సెస్, ఒకరోజు త్రీ పీస్ సెట్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, మ్యాచింగ్స్, ఇలా ప్రతిరోజు ఒక అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాం. సో ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ ₹349 మాత్రమే, అది కూడా ఒక సూపర్ బ్రాండ్ నుంచి. సో నెక్స్ట్ ఐటెంలోకి మనం అయితే వెళ్ళిపోతుంటుందండి. సో కాంబో ఇచ్చాడు. ఇది వచ్చేసరికి ఎమ్, ఎల్, XL, double XL చూడండి. ఒక సెట్ ఉంటుంది. ఎమ్, ఎల్, XL, double XL ఇలా వస్తుంది అనమాట. సో ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం మిస్ అవ్వద్దు. ₹349 మాత్రమే. నెక్స్ట్ చాలా కలెక్షన్ వచ్చింది ఈ రోజు మాత్రం. వీడియో అసలు స్కిప్ చేయొద్దు, అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ షేర్ చేసాము, కానీ ఎవ్వరికి ఐటమ్ అందించలేకపోయాము. సో మన వీడియో రిలీజ్ చేసాము, కానీ షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే దొరికింది, బయట ఎవ్వరికి దొరకలేదు ఐటమ్ ఇది. సో ఈ ఐటమ్ ఎలా ఉంటుంది? ఇది ఒక సూపర్ వెస్టర్న్ స్టైల్ అండి. ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. సో ఒకసారి మనం చూద్దామా ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది. డిజైన్స్. సో ఇది వచ్చేసి కంప్లీట్గా కోట్ అండి. చాలా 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 సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ సో ఇలా వస్తుంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. సో మీరు చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది. లోపల సపరేట్ వస్తుంది, బయట కోట్ వస్తుంది. మీరు లైవ్లో కూడా చూస్తున్నారు. కోట్ సపరేట్ ఉంటుందండి. ఫుల్ డిజైన్, కోట్ సపరేట్ ఉంటుంది, లోపల ఇన్నర్ కూడా సపరేట్గా ఉంటుంది. సో మరి ఈ బ్యూటిఫుల్ ఇంత హెవీ, ఇగో చూడండి మీకు ఆరిఫా బ్రాండ్. సో ఆరిఫా బ్రాండ్ నుంచి ఒక సూపర్, ప్రతి సాటర్డే కూడా ఆరిఫా బ్రాండెడ్ స్పెషల్ హోల్సేల్ సూపర్ video వచ్చిందండి. మిస్ అవ్వద్దు. లేటెస్ట్ కలెక్షన్తో ₹499 మాత్రమే. కేవలం 499 రూపీస్కే ఈ అద్భుతమైన స్పెషల్స్ అనమాట. సో దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ ఉంది. ఫోర్ కలర్స్ కాంబో ప్యాకింగ్ వస్తుందండి. ₹499 మాత్రమే. ఈ రోజు మాత్రం వీడియో రఫ్ రఫ్ రఫ్గా కాదు, చాలా స్పెషల్గా ఉంటుందండి. అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ మనం అయితే వెస్టర్న్ కలెక్షన్ కూడా మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను ఆరిఫా బ్రాండెడ్ నుంచి. మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ మోడల్స్తో ఈ రోజు అయితే వీడియో సూపర్గా ఉండబోతుంది. చెప్పే కదా మీకు అంతా కూడా మార్కెట్లో ఈ బ్రాండ్ దొరకాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెస్టర్న్ స్టైల్ అండి. చూడండి. సో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త అప్డేట్స్ అయితే మన షాప్లో వచ్చేసినాయండి. Surat వాళ్ళ షాప్ ఇది, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. డైలీ అప్డేట్స్, కొత్త వెరైటీస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాక్సిమం వీలైనంత వరకు కుదిరితే షాపే విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. పండగ దాకా సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మాక్సిమం కుదిరితే షాపే విజిట్ చేయండి. సో మండే నుంచి కూడా ఒక స్పెషల్ ఆఫర్ అనేది మనం అనౌన్స్ చేయబోతున్నాం. అది రేపటి వీడియోలో మీకు వచ్చేస్తుంది, ఆ స్పెషల్ ఆఫర్ ఏంటి అనేది. సో ఇది చూడండి, ఇది వెస్ట్రన్ స్టైల్ స్పెషల్, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫుల్లీ స్ట్రెచ్ వస్తుందండి. ఫుల్లీ క్రష్ ఉంటుంది, స్ట్రెచ్ ఉంటుంది, చాలా డిఫరెంట్ చూడండి.
మళ్ళీ టాప్ మొత్తం కూడా ఇలా డబుల్ డైయింగ్ అనమాట. టాప్ మొత్తం కూడా డబుల్ డైయింగ్తో వస్తుంది. సో మరి ఈ బ్యూటిఫుల్ టాప్ వచ్చేసరికి త్రీ కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉందండి. సో ఈ కలెక్షన్ మాత్రం ఎవరు సొంతం చేసుకుంటారో కానీ ఈసారి మాత్రం లాభాలు మీకు పిచ్చి పిచ్చిగా వచ్చేస్తాయండి ఖచ్చితంగా. చూడండి, లైట్ పింక్ షేడ్ అవైలబుల్ ఉంది, డార్క్ షేడ్ అవైలబుల్ ఉంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది. జస్ట్ ₹489 మాత్రమే. సో చాలా చాలా లిమిటెడ్ అండి. ఈ స్టాక్ దొరకడమే కష్టం. అందులో ఇంత కొత్త డిజైన్స్ మళ్ళీ దొరకడం అంటే ఇంకా కష్టం. చాలా చాలా చాలా. ఇది బెల్ట్ కూడా ఇస్తాడండి నడుము కట్టుకుంటే అడ్జస్ట్మెంట్కి. సో వీలైనంత వరకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రం మమ్మల్ని అయితే అనద్దు, ఏంటన్నా అప్పుడే అయిపోయినాయని. ఈ విషయంలో మాత్రం చాలా ఫాస్ట్గా ఉండాలి, ఈ ఆరిఫా బ్రాండెడ్ విషయంలో మాత్రం. సో నెక్స్ట్ ఇంకొక కలెక్షన్. సో పట్టు మీద ఫుల్ స్పెషల్ ఉంటుంది వర్క్ అంతా కూడా. మళ్ళీ టాప్ అంతా కూడా స్పెషల్. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్ చూస్తున్నారు, ఎంత లాంగ్ ఫ్రాక్ ఉంటుందో. కంప్లీట్ పట్టు మీద హెవీ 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 వర్క్ వస్తుంది. అంతా కూడా చాలా స్పెషల్ హ్యాండ్ వర్క్ లాగా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, wow, hands cut work, hands cut work ఇచ్చాడు. చాలా చాలా స్పెషల్గా ఉంది. హ్యాండ్స్ కూడా మళ్ళీ ఫుల్ వర్క్ వస్తుంది. సో దీంట్లో మరి ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మనం అయితే ఒకసారి లుక్ చేసేద్దాము. M, L, XL, double XL four sizes available ఉంది. ₹589 మాత్రమే, కేవలం ₹589 మాత్రమే. రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. అది కూడా ఆరిఫా బ్రాండెడ్ నుంచి ఇవన్నీ కూడా సూపర్ డిజైన్స్, మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త కొత్త డిజైన్స్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాము. ఇది 599. అది వచ్చేసి కాంబో అండి. ఇందా మనం M to double XL అండి. ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న సైజెస్ M to double XL. ప్రతిదీ ఓపెన్ చేసినప్పుడు సైజ్ చెప్తున్నాను, గమనించండి. మళ్ళీ తర్వాత దీంట్లో ఆ సైజ్ ఉందా ఈ సైజ్ ఉందా అని అడగచ్చు. చూడండి, రియల్ మిర్రర్ వర్క్ ఉందా, మొత్తం కూడా కంప్లీట్గా బీడ్స్. చూడండి, టాప్ మొత్తం కూడా స్పెషల్ వర్క్. ఇది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Colours M, L, XL, double XL four sizes కాంబినేషన్లో అవైలబుల్ ఉంటుంది. కేవలం ₹599 మాత్రమే. ఇదంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. టాప్ అంతా కూడా top to bottom full work వస్తుంది. వర్క్ అంతా కనబడుతుంది కదా నీట్గా, దగ్గరగా చూపించు. మళ్ళీ మొత్తం హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ₹599 మాత్రమే. M to double XL available. Two colours available ఉన్నాయండి. టూ కలర్స్ చూపిస్తున్నాను. ఇది కూడా M to double XL available ఉంటుంది. చక్కగా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇది అయితే చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. సో ఆరిఫాలో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా స్పెషల్ డిజైన్స్ వచ్చేసినాయి ఈసారి అయితే designs. So first neck work చూడండి, ప్లస్ హ్యాండ్స్కి వర్క్. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ మీద వస్తుంది. స్పెషల్ డిజైన్. బార్డర్ కూడా చూడండి, డైయింగ్తో స్పెషల్గా వస్తుంది. సో రెండు కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. M to double XL. మీకు పింక్ కావాలంటే పింక్ బుక్ చేసుకోండి, గ్రీన్ కావాలంటే గ్రీన్ బుక్ చేసుకోండి. సింగిల్ పీసెస్ ఇవ్వము, ఓన్లీ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. ఇది అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో అండి. దయచేసి సింగిల్ పీసెస్ ఇవ్వండి అని అడగద్దు, ఇసుకిచ్చద్దు, మెసేజ్లు పెట్టద్దు. సో మీకోసం ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను, రిటైల్ వీడియో. ఇది మాత్రం కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో. సో గ్రీన్ ఉంది, పింక్ ఉందండి. చక్కగా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M L XL double XL same ₹569 మాత్రమే, కేవలం ₹569 మాత్రమే. సో ఇంకా ఇంకా చూడాలి, ఆరిఫాలో వీడియోలో చూపించినవి కాకుండా ఇంకా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుందండి మన షాప్ అయితే. సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి మీకు కుదిరితే. కుదరనప్పుడు మాత్రమే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళొచ్చండి. వీడియో చూస్తే స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి. వీడియో చూస్తే కావాలి అనుకుంటే. దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఐటమ్ మాత్రం అదిరిపోతుంది. ఐటమ్ మాత్రం తొందరగా అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ₹599 మాత్రమే, కేవలం ₹599 మాత్రమే అండి. M L XL double XL four కలర్స్లో, ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ₹599 మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ అయితే మామూలుగా లేదు, చాలా స్పెషల్గా ఉంది. ఫోటోలో చూసినప్పుడు నాకు అంత అనిపించలేదు, అందుకే కొంచెమే బుక్ చేశాను. కానీ వచ్చాక మాత్రం సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండ్. ఈ రోజు కంప్లీట్గా ప్రతిదీ కూడా మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి షేర్ చేస్తున్నాను. ఇదంతా కూడా real mirror work, stone work plus కుందను మొత్తం కూడా స్పెషల్గా బిట్టు బిట్టు నీట్గా చూపించాము. వర్క్ అంతా కూడా త్రీ స్టెప్గా వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ప్యాంటుకు కూడా వర్క్ ఉంటుందండి. ఇది చాలా చాలా సూపర్ ఉంటుంది. So M L XL double XL అండి. <clears throat> Item వచ్చేసరికి ఒక ప్యాకెట్లో మంచి హెవీ ఇచ్చేసాడు. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా ఇచ్చాడు. ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంది దుప్పట్టా వచ్చేసరికి. ఇది వన్ ఫోల్డ్ మొత్తం తీస్తున్నాను. దుప్పట్టా మొత్తం డబల్ షేడ్తో ఇచ్చాడు. ఇటు ఎంత పెద్ద దుప్పట్టా ఉంది, సీక్వెన్స్ వర్క్తో డబల్ షేడ్ దుప్పట్టా ఇచ్చాడు మళ్ళీ కూడా. సో సూపర్గా ఉంది కదా దుప్పట్టా కూడా, మంచి హెవీ ఇచ్చాడండి దుప్పట్టా కూడా. సో మీరు కలర్స్ కాంబినేషన్ అన్ని ఇక్కడ చూస్తున్నారు. సో వేర్ చేస్తే ఇలా ఉంటుంది top, bottom, dupatta. Just ₹679 మాత్రమే, ₹679 మాత్రమే. M L XL double XL available ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫాస్ట్గా పరిగెత్తుకుంటారండి షాప్స్కి. స్టాక్ కావాలంటే మాత్రం వన్ డే కూడా మిగలదు, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో కానీ డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా దూరంగా ఉన్నామంటే వచ్చేసి మరొక స్పెషల్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇంతకు ముందు బుక్ చేసిన వాళ్ళు ఎవరికి అందించలేకపోయాను. సో ఈసారి మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ ఉంటుందండి క్లాత్ అంతా కూడా. సో నెక్స్ట్ హ్యాండ్కి వర్క్, సో బార్డర్ కూడా చాలా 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 స్పెషల్ వర్క్. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ ఆరిఫా బ్రాండ్ నుంచి, మీకు ఎక్కడా దొరకని మార్కెట్లో కొత్త డిజైన్స్. సో పాత డిజైన్లు కదండి, కొత్త డిజైన్స్ కావాలి కస్టమర్స్కి, ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి. ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి, మన ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, నెక్స్ట్ లైక్ చేస్తూ ఉండండి, వీడియోని కూడా షేర్ చేస్తూ ఉండండి. డైలీ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో మండే నుంచి ఒక స్పెషల్ ఆఫర్తో మీ ముందుకు వస్తున్నానని చెప్తున్నాను కాబట్టి, సో ఆ మండే స్పెషల్ ఆఫర్ కూడా ఈ రోజు మీకు ఒక స్పెషల్ కూడా ఇచ్చేస్తున్నాను. సో మండే నుంచి మన దగ్గర మనం ఆల్రెడీ ప్రామిస్ చేసాము, 10,000 సబ్స్క్రైబర్స్ అయితే మీకు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను అని. సో అదొకటి ప్లస్ సంక్రాంతి సంబరాలు మన surat షాప్లో. సో ఈరోజు ఒకసారి ఇప్పుడే మన ఫ్లెక్సీ కూడా వచ్చేసింది. స్టాక్ అంతా కూడా కొత్త కొత్త స్టాక్ రెడీ అయిపోతుంది. అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయండి. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజెస్ మన లెక్క ప్రకారం అయితే ఈ ఆఫర్లో మీకు జస్ట్ 249 రూపాయలకే ఫుల్ వర్క్ హెవీ బ్లౌజెస్ ఇస్తాను. అట్లాగే పట్టు ఫ్యాన్సీ అసలు ఒక ఐటమ్ ఉందని లేకుండా ఈ వారం రోజులు ఈ సంక్రాంతి సంబరాలు మాత్రం మీకు అద్రిపోయే లెవెల్లో ఉంటాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ డైలీ వేర్ టాప్స్ కానీ అన్నీ కూడా ఒక లెవెల్లో ఉంటాయి. సో ప్రతిదీ కూడా జనరల్గా మీరు మన దగ్గర కొనే ఐటమ్స్ కన్నా కూడా ఒక సర్ప్రైజింగ్ ఆఫర్తో మీ ముందుకు వస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం ఒకసారి సోమవారం నుంచి మీకు రెడీ అవబోతున్న ఒక స్పెషల్ ఆఫర్ మనం అయితే ఒక లైవ్ చూసేద్దాము. సో 10,000K subscriber specials మనం మాట ఇచ్చాము అంటే మాట నిలబెట్టుకుంటాం, తగ్గేదే లేదు ఏ విషయంలో అయినా సరే. మీకు చెప్పా, ఏం చెప్పా, 10,000 సబ్స్క్రైబర్స్ అయితే మీకు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తానని చెప్పా. సో 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలా 10,000 సబ్స్క్రైబ్ అవ్వడానికి మన ఛానల్ లైక్ చేసిన సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్పెషల్ ఆఫర్ ప్లస్ సంక్రాంతి సంబరాలు. సో మన surat మార్కెట్ నుంచి, గుంటూరులో ఉన్న surat మార్కెట్ నుంచి మీకు ఒక సూపర్ అప్డేట్ అనేది రాబోతుంది. మండే నుంచి ఈ స్పెషల్ మీకు ఆఫర్ కూడా అవైలబుల్లో ఉంటుంది. రేపైతే మీకు ప్రోమో రిలీజ్ అయింది, సండే ఫుల్ వీడియో కూడా రిలీజ్ అయింది. ఈ ఆఫర్లో మీకు ఏం ప్రైసెస్ దొరుకుతున్నాయి, ఏం మోడల్స్ దొరుకుతున్నాయి, ఏం సర్ప్రైజింగ్ ఆఫర్ ఇవ్వబోతున్నాను, ఇంకా ఇప్పుడు అమ్మే ప్రైసెస్ మీద ఇంకా ఏం డిస్కౌంట్ ఇవ్వబోతున్నాను, అన్నీ కూడా స్పెషల్ వీడియోలో చూసేద్దాం. రేపు స్పెషల్ వీడియో రిలీజ్ చేసేద్దాం, సండే కూడా రిలీజ్ చేద్దాం, మండే నుంచి అయితే ఆఫర్ ఉంటుంది. సో మీరైతే ఎదురు చూస్తూ ఉండొద్దు, సోమవారం నుంచి ఆఫర్ స్టార్ట్ అవుతుంది. సో షాప్ అయితే విజిట్ చేసేసేయండి, ఓకేనా? సరే నెక్స్ట్ మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వేరే లెవెల్లో ఉండబోతుందండి. సో మళ్ళీ వీడియోస్ పెట్టేదాకా అన్ని ఎదురు చూడొద్దు, సోమవారం నుంచి ఆఫర్ స్టార్ట్ అవుతుంది, వచ్చేసేయండి. సో సండే కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తానండి. సో సండే కూడా షాప్ విజిట్ చేయండి. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ మొత్తం హెవీ వర్క్కి స్పెషల్ దుప్పటాకి మంచి ఈ దుప్పట్టా అయితే మామూలుగా ఉండదండి, స్పెషల్ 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 ఉంటుంది. సో చూసారు కదా, మరి ఇంత హెవీ దుప్పట్టా, ఇంత హెవీ వర్క్, సరే మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 689 రూపీస్ మాత్రమే, కేవలం 689 రూపాయలు మాత్రమే. ఈ ఆరిఫా బ్రాండెడ్ అమ్మడం గొప్ప కాదండి, ఆరిఫా బ్రాండెడ్లో ఈ డిజైన్స్ దొరకాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్కి ఏం కావాలంటే కొత్త డిజైన్స్, కొత్త డిజైన్స్ వస్తే కొత్తగా మన ఏ కస్టమర్ కన్నా చూపించగలుగుతాం, కొంచెం ఎక్కువ ప్రైస్కి అమ్ముకోగలుగుతాం, మీకు మంచిగా లాభం వస్తుంది. సో ఈసారి నేను ఇంకా ఇంకా ప్రైసెస్ తగ్గించాను, ఎందుకంటే మండే ఆఫర్ వస్తుంది కాబట్టి. సో మీకు అంతకన్నా ముందుగా ఈ 2 డేస్లో కూడా ఇంకా ఎంతవరకు తగ్గించాలో అంతవరకు తగ్గించి ప్రైస్ పెట్టేస్తున్నాను. 689 రూపీస్లో M, L, XL, double XL అద్దరిపోయే ఆఫర్లో ఇస్తున్న ఈ ఆరిఫా ఐటమ్స్ అన్ని కూడా అస్సలు మిస్ చేయొద్దు. ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు ఇంకా తక్కువ ప్రైసెస్లో మీకు ఇచ్చేస్తున్నా. సో ఈ స్పెషల్ ఆఫర్ అనమాట. ఇంకా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే నేనైతే చెప్పలేను, మీరు స్టోర్కి రండి, మీ కళ్ళతో చూడండి. సరే ఇంకా ఒక 4 డిజైన్స్ అయితే ఈరోజు స్పెషల్. డబుల్ ఎక్స్ఎల్ ఈడు ఎప్పుడు ఈడు గోల్ చేస్తూనే ఉంటాడు. ఏమండి ఈడు ఎక్సెల్ తయారు చేశాడు, డబుల్ ఎక్స్ఎల్ చేయడానికి ఏం రోగం వీడికి? ఎప్పుడు చూడు M2 double XL అంటాడు. సో డిజైన్ ఏదైనా సూపర్ హిట్ అయింది, మంచిగా హిట్ ఉంది, ఎక్సెల్ తయారు చేయొచ్చుగా, డబుల్ ఎక్సెల్ తయారు చేయొచ్చుగా, త్రిబుల్ ఎక్సెల్ తయారు చేయొచ్చుగా, 4XL తయారు చేయొచ్చుగా, చేయడు.
ఎప్పుడు combo M to double XL, M to double XL అంటాడు. ఎప్పుడో ఒక్కసారి ఇస్తాడు అనమాట కొన్ని కొన్ని డిజైన్స్లో డబల్ ఎక్స్ఎల్. సో ఈ రోజు మనకు దొరికిన అదృష్టం బంగారం ఇది డబల్ ఎక్స్ఎల్. సో డబల్ ఎక్స్ఎల్ దొరకడం అంటే చాలా అదృష్టం అని అనుకోవాలి. సో ఈ డిజైన్ అప్పుడప్పుడు వాడు ఏదో పండక్కి ఏదో చుట్టాలు వచ్చినట్టుగా అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటాడు డబల్ ఎక్స్ఎల్ డిజైన్స్ని. సో వచ్చింది వచ్చినట్టు దొరుకో మనం పట్టుకోవాలి కదా. సో ఇదైతే కంప్లీట్ డబల్ ఎక్స్ఎల్ అండి. ఒక ప్యాకెట్లో ఫోర్ ఉంటాయి. కంప్లీట్ డబల్ ఎక్స్ఎల్ అండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ₹609 మాత్రమే. నాలుగు ఉంటే నాలుగు డబల్ ఎక్స్ఎల్. ఇది మాత్రం పండగలాగా ఉంటుంది. డబల్ ఎక్స్ఎల్ దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. అప్పు చేసైనా సరే కొనేయండి. చూడండి, డిజైన్ చూడండి. ఫ్రంట్ పార్ట్, నెక్స్ట్ అంతా కూడా కంప్లీట్గా ribbon work, lace work, design చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ₹609 మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది. సో బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ ఇంకా three piece sets, two piece sets రకరకాలు ఉన్నాయండి. ఇందాక ఏం కలర్ చూపించాను దీంట్లో? పింకే కదా? పింక్ ఇది కూడా అవైలబుల్ ఉందండి. సో ఇందాక మీకు పింక్ చూపించా కదా, నావీ బ్లూ, ఇది కూడా అవైలబుల్ ఉంది. సో పింక్ కావాలంటే పింక్ బుక్ చేసుకోండి. నావీ బ్లూ కావాలంటే నావీ బ్లూ బుక్ చేసుకోండి. ₹689 మాత్రమే. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కొంచెం బ్యాక్ వెళ్ళండి, మీకు కలర్ అనేది కనపడుతుంది. ₹689 మాత్రమే. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా two piece sets, three piece sets రకరకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఒక హెవీ ఐటమ్ చూపిస్తాను మీకు. ఇది మాత్రం మామూలుగా ఉండదు. స్టాక్ దొరకడమే కష్టం. 10 సెట్లు బుక్ చేస్తే ఒక్క సెట్ ఇచ్చాడు. ఒక సెట్ అంటే ఒక బండిల్లో నాలుగు వస్తాయండి. డిజిటల్ ఫ్రాక్. నిజంగా ఇది క్రియేషనే క్రియేషన్ అండి. సూపర్ క్రియేషన్ ఇది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మంచిగా స్పెషల్ క్రియేషన్ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇట్లా హ్యాండ్స్కి వర్క్, బార్డర్. సో చూడండి, మొత్తం డిజైన్ చూపించు. ఈ ఫ్లవర్స్ దగ్గరగా చూపించు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. రీసెల్లర్స్, అమ్ముకునే వాళ్ళు మాత్రం ఇది పండగలాగా ఉంటుంది. ప్యాంటు, దుప్పట్టా కూడా ఇలా బార్డర్ వస్తుంది. దుప్పట్టాకి బార్డర్ వస్తుంది. సో ఇది డిజైనే హైలైట్ అండి. ఈ డిజైన్తోనే కొట్టేస్తుంది. మొత్తం టాప్ అంతా హైలైట్ అయిపోతుంది. M, L, XL, double XL available ఉంది. జస్ట్ ₹969 మాత్రమే. అసలు ఎంత ఎక్సలెంట్, అసలు చూడండి ఎంత స్పెషల్గా ఉందో. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా full print, front and back కూడా ఫుల్ ప్రింట్. ₹969 మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు అమ్ముకునే వాళ్ళు మాత్రం. ఎందుకంటే ఇవన్నీ బయట మార్కెట్లో రిటైల్లో కొనాలంటే 3000, 4000 ఉంటుంది. హోల్సేల్లో కొనాలన్నా కూడా ఈ డిజైన్స్ ఒకవేళ కొనుంటే మీకు తెలుసు ఎంత కొనుంటారు ఏంటి అనేది. సో జస్ట్ ₹969 మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ M to double XL available ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. దాంట్లో నుంచి ఇంకొక మూడు డిజైన్స్ చూపించి ఈ రోజు అయితే వీడియో క్లోజ్ చేద్దాం.
కోట్లో
మరొక స్పెషల్ డిజైన్. ఈ కోట్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. ఇక్కడ వర్క్ మొత్తం కూడా వర్క్, థ్రెడ్ వర్క్, గవ్వలు, ప్లస్ ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్, గవ్వలు. చాలా చాలా డిఫరెంట్గా ఉంది కదా. మొత్తం కోట్ అంతా ఒకసారి చూపించాము. కోట్ డిజైన్ కూడా ఒకసారి చూపించు. నెక్స్ట్ వచ్చేసి వావ్, సూపర్ ఉందండి. ఇన్నర్ పార్ట్ మాత్రం చంపేశాడు. చాలా చాలా స్పెషల్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ చూడండి, బార్డర్ కూడా ఎంత స్పెషల్గా ఉందో. సో మరి ఇదేమో ఇట్లా లోపలికి వెళ్ళమ్మా, ఇట్లా లోపలికి, ప్లస్ లోపలికి, ఇట్లా లోపలికి. సో కోటు మాత్రం బయటికి. సో స్పెషల్గా ఉంది కదా డిజైన్ వచ్చేసరికి. చూడండి, ఫోటో చూద్దాం. ఫోటో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. కోటు సపరేటు, ఇన్నర్ సపరేట్ వస్తుందండి. ఇలా ఫుల్ కోటు. ఇదైతే మీరు అదిరిపోయే కొత్త మోడల్, 699 రూపీస్ మాత్రమే. జస్ట్ 699 రూపాయలకే ఈ స్పెషల్ ఆఫర్ అండి. ఈ స్పెషల్ ఐటమ్ మీకు అందిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఓ హ్యాండ్స్ కూడా ఉంది, మళ్ళీ వర్క్ హ్యాండ్స్ కూడా ఉంది. సో చాలా స్పెషల్గా ఉందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కేవలం 699 రూపీస్ మాత్రమే. కేవలం 699 రూపాయలు మాత్రమే. మరి డిజైన్ అర్థమైందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. 5 నిమిషాలు కూడా ఉండదు అర్థమైతే కనుక. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలంటే. 699 రూపీస్ మాత్రమే. M, L, XL, double XL, four sizes available ఉంది. నెక్స్ట్ ఇంకొక త్రీ పీస్ సెట్లో మరొక అద్భుతాన్ని చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి. ఫ్రంట్ పార్ట్ ఈ ఈ గులాబ్ పూలు ఇంతకుముందు కూడా షేర్ చేస్తాం. ఓ, వర్క్ ఇచ్చాడు ఇంకా. ఇంతకుముందు వర్క్ లేదు ఇది. ఇప్పుడు ఎక్స్ట్రా వర్క్ చేసినట్టున్నాడు. సో ఇంకా బ్యూటిఫుల్గా చంపేశాడు డిజైన్ చాలా స్పెషల్గా. నెక్స్ట్ వచ్చేసి ప్యాంటు. ఆరిఫాలో బ్రాండెడ్లో ఈ ప్రైస్ కంటే ఇది బంగారం అనుకోవాలి. నెక్స్ట్ దుప్పట్టా కూడా చూసేద్దాము. ప్యూర్ కాటన్ దుప్పట్టా వస్తుంది. ఇలాంటి కాటన్ దుప్పట్టా ప్యూర్ వస్తుంది. వేరే దానికి కూడా చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఐటమ్ వచ్చేసరికి చూడండి, పెద్ద దుప్పట్టాలు ఇస్తారండి. ఓ నాయన, ఇవి పట్టుకోవాలన్నా కూడా చూడండి, చూడండి. పెద్ద దుప్పట్టాలు ఇస్తాను అనమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. కేవలం 619 రూపాయలు మాత్రమే. మళ్ళీ నైరా కట్టు కూడా వస్తుంది. ఇదిగోండి, నైరా కట్టు కూడా వస్తుంది. కేవలం 619. M, L, XL, double XL available ఉందండి దీంట్లో ఈ కాంబోలో. సో ఈ స్పెషల్ ఆఫర్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం 619. M to double XL available ఉంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. స్పెషల్ ఐటమ్. మరి డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. డైలీ అప్డేట్స్ చూడాలంటే ఎలాగా? మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ చూడవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరైతే ఖచ్చితంగా మ్యాక్సిమం మీకు అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. సో షాప్ విజిట్ చేస్తే మీరు చూసినవి కాకుండా ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, చూసుకోవచ్చు. Surat Bombay discount store, Surat వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీకు ఇంతకు ముందు ఎక్కడ కొన్నారు, ఎక్కడ అమ్మారు, అసలు ఎంత లాభం వచ్చింది, కాన్సెప్ట్ అంతా తీసి పక్కన పెట్టండి. కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు స్టోర్ విజిట్ చేయండి. సో అవే కాకుండా ఇంకా సర్ప్రైజింగ్ ఆఫర్ ఉంది. మండే నుంచి సర్ప్రైజింగ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. సండే కూడా షాప్ ఓపెన్ చేస్తున్నాను మీకోసం. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళ కోసం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. సో ఇంకొక స్పెషల్ ఐటమ్ చూస్తున్నారా? మొత్తం టాప్ అంతా కూడా ఎంత హెవీ. పోయినసారి వీడియోలో చేస్తే గోల గోల, ప్రతి ఒక్కరు రెండు సెట్లు వేయండి, మూడు సెట్లు వేయండి. కానీ సారీ, అందించలేకపోయానండి. ఎందుకంటే ఇది ఐటమ్ దొరకడమే చాలా కష్టం అండి. ఈ ఐటమ్ చాలా చాలా కష్టపడి కష్టపడి కష్టపడి, విడి ఐటమ్స్ ఎంత ఈజీగా తెస్తాము, ఈ ఐటమ్స్ తేవాలంటే అంత కష్టపడాలి. కానీ మీకైతే చాలా ఈజీగా దొరుకుతుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో చూడండి, హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్, టూ సైడ్ మొత్తం. ఇక మొత్తం అనమాట. హ్యాండ్స్కి టూ సైడ్ అనమాట. ఇక ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వస్తుంది. చూడండి, టాప్ అంతా కూడా స్పెషల్గా. మళ్ళీ బార్డర్ కూడా ఏదో దారాలు దారాలుగా ఏదో గందరగోళంగా బాగుంటుంది. కానీ ఏదైనా మ్యాచింగ్ అంతా సూపర్ ఉంటుంది. Pink matching, green matching. So 639 rupees మాత్రమే. కేవలం 639 రూపాయలు మాత్రమేనండి. ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్. ఇంకా చాలా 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 ఉన్నాయి. స్టోర్ విజిట్ చేయండి. సో వీటిలో మాత్రం కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికి ఉపయోగపడుతుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కూడా. మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక అప్డేట్తో, మరొక స్పెషల్ వెరైటీస్. ఈరోజు శారీస్ వీడియో అయితే చేయలేదండి, కుదరలేదు. కానీ జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ ఉంటుంది, దాంట్లో శారీస్ వీడియో రిలీజ్ అయింది. సో మన దాంట్లో అయితే చేయాలన్నాం, కానీ కుదరలేదు, టైం అసలు లేదు, ఫుల్ కస్టమర్స్ ఉన్నారు. ప్లస్ అలాగే పార్సిల్స్ అయితే తెగ తిడుతున్నారు, పార్సిల్స్ ఇంకా వేయట్లేదు, అప్డేట్ చేయట్లేదు, మెసేజ్ చూడట్లేదు అని కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అవి కూడా ఇప్పుడు వరకు కంప్లీట్ చేసి పార్సిల్స్ అన్ని ఈ రోజు అయితే మీ వీడియో కోసం ఈ టైం అయినా చేస్తున్నాను, ఓకేనా? సో ఇప్పుడు స్పెషల్గా ఈ రోజు స్పెషల్ వీడియో బాగుందని అనుకుంటున్నాను. తొందరగా బుక్ చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటామని, బాయ్.